నమస్తే Y T friends, welcome back to Bujji'skishan Channel. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు కదా? ఇంకా నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా బాగుందని అయితే కోరుకుంటున్నాను. ఇంకా ఎందుకు ఆలస్యం, ఇంకా మనం అయితే ఎప్పటిలాగైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. అస్సలు ఇంకా నేను ఆ రోజు వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు చాలా కష్టమైంది. అందులో నేను మైక్స్ ఒకటి తీసుకెళ్ళలేదు. ఇంకా మాటలు మాట్లాడుతుంటే సరిగ్గా వాయిస్ బయటికి రావట్లేదు. ఇంకా సో ఇంకా నేను ఇంట్లో వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పాను, కొంచెం తక్కువ మాట్లాడండి అబ్బా అంటే కూడా అస్సలు వినట్లేదు. ఏదో ఒక వాయిస్ మాట్లాడుతూనే ఉన్నారు. అయినా మనం ఒక దగ్గరికి వెళ్ళి వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు కదా. ఇంకో అది కూడా నేను అనుకున్నాను. ఇంకా సరే ఇంకా తర్వాత అయితే వాయిస్ అయితే ఇద్దామని అయితే ఫిక్స్ అయిపోయాను. చాలా ట్రై చేశాను కానీ కుదరలేదు. కానీ ఇలా మళ్ళా వీడియో అయిపోయాక మాట్లాడాలంటే అబ్బా చుక్కలు కనిపిస్తాయి నాకైతే. వీడియో చేసుకునేటప్పుడు మాట్లాడితేనే మంచిగా అనిపిస్తుంది, తొందరగా టైం అయిపోతుంటుంది అది. ఇంకా మనం ఇట్లా వీడియో చేశాక ఇంకా ఎడిటింగ్ అయిపోయాక వాయిస్ ఓవర్ ఇవ్వాలంటే చాలా కష్టం. అంటే ఆ టైంలో ఏం చేసామో కొన్ని కొన్ని మూమెంట్లు మర్చిపోతూ ఉంటాం కదా. ఇంకా సో ఎందుకంటే ఇంకా మనమైతే ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇంకా పొద్దున్నే లేచేసాను, ఇంకా ఇంట్లో పని అంతా చేసేసి ఇంకా వదినలు అందరం కలిసి పనులు చేసుకున్నాము. ఆ తర్వాత ఇంకా నేనైతే దేవుడి గదిలో పూజ చేసేసుకున్నాను అమ్మ నేను కలిసి. ఇంకా అమ్మ పాపం అన్నీ అందిస్తూ ఉంది, చేత కాకున్నా కూడా తనకు చేతనైనంత వరకు. ఎందుకంటే పని చేసి చేసి అలవాటు అయిపోయింది కదా, ఖాళీ కూర్చోవాలంటే ఇప్పటికీ కూర్చోదు తను. తనకు చేతనైనంత వరకు పని చేస్తూనే ఉంటుంది అమ్మ. ఇంకా నేనైతే ఇంకా ఇంట్లో ఉన్న ఇత్తడి సరుకు అయితే ఒక బోనం, దుర్గమ్మ బోనం అనేసరికి అమ్మవారి రూపం వేయాలి అనిపిస్తుంది నాకు. ఇంకా నాకు అనుకోకుండానే అమ్మవారికి అయితే తెలియకుండా అమ్మ రూపం అలా నా చేతులతో వేశాను. ఎంత చక్కగా వచ్చిందో అమ్మవారి రూపం, కండ్లు ముక్కు అన్నీ కూడా ఇంట్లో అందరు చూసి చాలా బాగా వేశావని చెప్పారు. నాకు నాకే అలా చెప్పేసరికి ఎంతో సంతోషంగా అనిపించింది, అమ్మవారిని ఇంత బాగా వేశాను అనేసి. మీరే చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో అమ్మవారికి కండ్లు కానీ ముక్కు కానీ. ఇంకా కొన్ని అయితే ఐటమ్స్ ఉంటే ఇంకా కండ్లు అవన్నీ కూడా కలర్స్ వేసేదాన్ని. ఇంకా ఉన్న కలర్స్తోనే ఇంకా అడ్జస్ట్ అయిపోయాను. ఎలా అయిపోయింది అమ్మ అమ్మలాగానే వచ్చింది ఆ దుర్గమ్మ. అమ్మ భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, అమ్మా నీ మహిమల్ని చూపవమ్మా. ఏ పనులైనా కూడా చిన్నప్పటి నుంచి ఒక కాన్సెప్ట్ అయితే అనుకుంటాను, ఫీల్ అవుతాను అది మనసాక్షిగా. ఇష్టంతో చేయాలి, ఇష్టంతో చేస్తే కష్టంగా అనిపించదు. అదే కష్టంగా చేస్తే ఇష్టం కూడా కష్టంగా మారిపోతుంది. సో నా కాన్సెప్ట్ ఏంటంటే ఏ పనైనా కూడా కష్టంగా చేయొద్దు, ఇష్టంగా చేయాలి అనే ఒక ఆలోచన అయితే నాకు ఉంటుంది. ఎంత కష్టమైన పని అయినా సరే ఇష్టంగా చేయండి, ఆ పని ఎంత సులువుగా ఉంటుందో. ఓకే, నాకైతే అలా అనిపిస్తూ ఉంటుంది.
ఇంకా అమ్మ బోనం రెడీ అవుతుంది. ఎలా అయితుంది, ఇంట్లో చేసేవాళ్ళు ఇంట్లో పనులు అవుతున్నాయి. ఇంకా అమ్మవారికి నైవేద్యాలు కూడా ఉండాలి కదా, సో అమ్మవారికి నైవేద్యం కూడా వండుతూ ఉన్నారు అక్క, అమ్మ అందరు కలిసి, వదిన వాళ్ళు కూడా. ఇంకా నేనైతే ఇక్కడ కూర్చున్నాను. అందరం ఒకే దగ్గర ఉంటే పనులు అవ్వవు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్క పనులు అయితే డివైడ్ చేసుకొని పనులు అయితే చేస్తున్నాం. అలా చేస్తేనే కదా పండుగ రోజు పనులన్నీ అయిపోతాయి. ఇంకా టైంకి మెయిన్గా తింటాం మనం అందరం. ఇంకా అమ్మ బోనం అయితే రెడీ అవుతుంది. నేనైతే ఓపికగా చేశాను, స్లోగా చేశాను. ఇంట్లో కోపం చేస్తూ ఉన్నారు ఎంతసేపు చేస్తావని, కానీ ఎంతసేపు చేసినా కూడా, కోపం చేసినా కూడా తర్వాత ఇంట్లో బాగా చేసావని ఒక మంచి మాట అయితే వచ్చింది. ఒక మంచి కాంప్లిమెంట్ అయితే నాకు ఇచ్చారు. అది అమ్మ వాళ్ళ నోటి నుంచి చెప్పించిందో ఏమో అని నేను అనుకున్నాను తర్వాత. ఎనీవే ఇంకా బోనాలు అయితే రెడీ అవుతూ ఉన్నాయి. ఇంకా పండ్లు చకచకా చేస్తూ ఉన్నారు అందరి ఇంట్లో. ఇంకా బోనాల రోజైతే ఇంకా వెజిటేరియనే కదా, ఇంట్లో ఏం కర్రీస్ వండారబ్బా రోజు? ఆలు మెంతి కూర ఉన్న ఇంకా పప్పుచారు చేసింది అక్క. అక్క అయితే ఆలు మెంతి కూర ఇంకా నెక్స్ట్ పప్పుచారు అయితే సూపర్గా చేసింది, చాలా టేస్టీగా అనిపించింది. అంటే రోజు నా చేతితో తిని తిని అక్క చేతితో తినేసరికి ఎంత బాగా అనిపించిందో. పప్పుచారు అయితే సూపర్గా అయింది. నేనైతే ఆల్మోస్ట్ పప్పుచారుతోనే తిన్నాను ఆ రోజు అన్నం అంతా కూడా. ఇంకా ఓకే, ఇంకా బోనంలోకి వస్తే ఇంకా అమ్మవారి రూపం అయ్యాక త్రిశూలం వేసాను. ఇక్కడ ఓం అయితే వేసాను. ఓం కూడా సూపర్గా వచ్చింది. ఇంకా ఇంట్లో అమ్మ వాళ్ళ ఇంట్లో కొన్ని కలర్స్ ఉండే, ఆ కలర్స్తోనైతే ఇంకా బ్లూ గ్రీన్ అయితే ఉండే, ఇంకా బ్లూ గ్రీన్తో అయితే ఇంకా త్రిశూలం అయితే వేసాను. బాగా వచ్చింది. ఇంకా నేను అక్కడ డమరుకం లాగా చిన్నగా వేద్దాం అనుకున్నాను, అక్కడ ప్లేస్ సరిపోలేదు నాకు. ఇంకా రెడ్ కలర్ ఏమన్నా ఉంటే బాగుండు అనుకున్నాను. అప్పటికి పక్క షాప్లో అడిగాను, లేదు అని చెప్పారు. అంటే ఇక ఏదైనా సీజనల్ టైమే దొరుకుతాయి కదా అన్నీ కూడా. ఇంకా అప్పుడైతే సీజన్ టైం కాదు కదా, సో దొరకలేదు. ఇంట్లో ఉన్న కలర్స్తోనైతే ఇంకా అమ్మవారికి అయితే ఇంకా వేసాను, ఇంకా మంచిగా వచ్చాయి. ఇక్కడ నేను ముక్కు పుడక దగ్గర రెడ్ కలర్ వేయాలని చాలా ఇంట్రెస్ట్ ఉండే, కానీ కలర్ అయితే దొరకలేదు. ఎనీవే అమ్మ ఏ కలర్ అయినా అడ్జస్ట్ అయిపోయింది అన్ని కలర్స్తో. అక్కడ అమ్మ అయితే మంచిగా వచ్చింది. మన అమ్మ దుర్గమ్మ, లోకాల నేలి కనకదుర్గమ్మ, ఆదిశక్తి పరాశక్తి అన్నీ అమ్మే. అందరినీ అన్ని కన్నులతో చూసి మన అమ్మ అందరినీ ఎంత ఆపదలో ఉన్న అందరినీ నోరు తెరిచి అమ్మ అంటే చాలు ఆదుకునే ఆది పరాశక్తి అమ్మ. నిజంగా అందరినీ చల్లగా చూడు తల్లి, ఎవరికి ఈ కష్టాలు లేకుండా. కానీ మనిషికి కష్టాలు వస్తేనే విలువ తెలుస్తుంది. సో కానీ నువ్వు ఎన్ని కష్టాలున్నా మమ్మల్ని మాత్రం ఆదుకో తల్లి అమ్మ భవానీ. ఇంకా ఓం కూడా కంప్లీట్ అయింది కలర్తో వేయడము.
ఎలా ఉందో మీరు ఒక్క మాటలో అయితే కామెంట్ చేయండి ప్లీజ్, మర్చిపోకండి. అమ్మ బోనం ఎలా వచ్చిందో. ఇంకా బోనం అయితే కంప్లీట్ అయిపోయింది మొత్తం కలర్స్ అయితే. ఇంకా పూలు ఇంకా నేనే చేతితో అల్లైతే ఇంకా బోనం చుట్టూ కట్టాను. ముందైతే ఇంకా ఇంకా దారంతో కంకణాలు అయితే అన్నయ్య కట్టాడు, చూసారుగా షార్ట్ వీడియోలో. అన్నయ్య కట్టిన కంకణాలు అయితే ఇంకా అన్నయ్య నాకు హెల్ప్ చేశాడు అనుకోండి బోనం చేసేటప్పుడు, అది ఇది అనుకుంటూ మాట్లాడుకుంటూ సరదాగా కంకణం కట్టి పూలు అయితే కట్టాను. తర్వాత అమ్మవారికి ఒడి బియ్యం పోస్తామని చెప్పారు అక్క. నేనైతే ఇంకా ఒడి బియ్యం అయితే కలుపుతున్నాము. అక్కకైతే చాలా ఫార్మాలిటీస్, ఇంకా ఈ బోనాల విషయంలో కానీ పెళ్ళిళ్ళ విషయంలో కానీ ఇలా అక్కకు చాలా అన్ని విషయాలు తెలుసు. ఇలా ఏ పద్ధతిలో ఏం చేయాలి, ఏ సందర్భంలో ఏం చేయాలి అనేసి అక్కకు కొన్ని అయితే నేను అక్కను చూసి నేర్చుకుంటూ ఉంటాను. అంటే నాకంటే పెద్దది, అనుభవం కూడా ఉంది అక్కకు, చాలా మంచి చెడు అనేది అక్కకు తెలుసు. సో ఇంకా నేనైతే కొన్ని అక్క విషయాల్లో చాలా ఫాలో అవుతూ ఉంటాను. ఇంకా అక్కకు మెయిన్గా ఒక విషయం అక్క గురించి మాట్లాడాలి. పెళ్ళి అంటే చాలు ఏ టు జెడ్ తనకు అక్కడ పెళ్ళికి సంబంధించి ఎక్కడ ఏం కావాలో అన్నీ తీసుకుంటుంది తను. అసలు ఎట్లా తెలుసు అక్క నేను అడుగుతుంటే అనుభవంతో వస్తాయి అవన్నీ అన్నది. ఇంకా సో నేను నేర్చుకోవాలి ఈ విషయాలు నిజంగా, బియాండ్ ఫ్రాంక్గా చెప్తున్నాను. అసలు ఒక్కటి తక్కువ కాకుండా తీసుకుంటుంటుంది. నేను ఎందుకంటే తనతో వెళ్తూ ఉంటాను కదా, ఒక్కొక్కసారి నాకు చూస్తుంటే అర్థమైపోతుంటుంది. నిజంగా ఎంత ఓపికనో ఇలాంటి విషయాలలో తనకి. ఇంకా అసలు నిజంగా మమ్మల్ని కూడా అలానే చూసుకుంటుంటుంది, మా అన్నయ్యల్ని కానీ నన్ను కానీ. పెద్దది కదా మాత్రం ఉంటుంది మా మీద ప్రేమ. ఇంకా సో ఇంకా బొడి మీద ఏవైతే కలిపామో ఇంకా అక్క అన్నీ నేను అందిస్తుంటే అన్నీ అక్కడ చేస్తుంది అన్నీ కూడా. ఎందుకు కొన్ని అక్క దగ్గర ఇలాంటి పనులు చేస్తుంటే నాకు చాలా హ్యాపీగా అనిపిస్తూ ఉంటుంది. అక్క నేను ఇద్దరం కలిసి ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది. ఇంకా చూస్తున్నారు కదా నేను అక్క ఎలా చేస్తున్నాము, ఇది కాదు అది అని ఇలా చెప్తూ ఉంటుంది. ఇంకా పళ్ళు కూడా నేను అక్కడ అయితే ఐడియానే లేదు, అక్కనే ఇంకా అన్నయ్యకి ఫోన్ చేసి పండ్లు తీసుకురారా అని చెప్పింది. ఇంకా వడిబియ్యం అయితే కలపడం అయిపోయింది. ఇంకా నెక్స్ట్ ఇంకా బోనాలు, ఇంకా నేను బోనాలు అన్నీ పూజించాను కదా, అక్క నన్నే అన్నది పెట్టే అని. కానీ అక్క చేస్తేనే మంచిగా అనిపిస్తుంది ఇలాంటివి, పెద్దది కదా, పెద్దవాళ్ళు ఇలాంటివి చేస్తేనే మనకు కూడా హ్యాపీ, వాళ్ళకు కూడా హ్యాపీ, అందరం హ్యాపీ కదా. ఎంత ఇంకా అక్కకైతే చేతి కింద అంది అన్నీ అందిస్తూ ఉన్నాను, ఒక్కటి తక్కువ కాకుండా. ఇంకా అక్క కూడా ఇది అది అని నాకు సజెస్ట్ చేస్తూ ఉంది, ఇది తీసుకురా అది తీసుకురని. ఇంకా మొత్తానికైతే బోనాలు అయితే కంప్లీట్ అయిపోయాయి. ఇక అమ్మవారికి అయితే ఒడిబియ్యం కలిపాం కదా, ఇంకా అందరం కలిసి అక్క బావ నేను వదినలు అన్నయ్యలు అందరం కలిసి అయితే ఇంకా మా సార్తో సహా ఇంకా అమ్మవారి గుడికి అయితే బయలుదేరాము బండ్ల మీద అందరము. అప్పటికే ఎండ చాలా అయిపోయింది. ఇంకా మళ్ళీ నైట్ అయితే ఇంకా జనాలు కూడా ఎక్కువ అయిపోతారు కదా, ఇంకా ముందే అమ్మవారికి వెళ్ళి అయితే ఒడిబియ్యం పోయడానికి బయలుదేరాము. చూస్తారు కదా, ఇంకా ఇది అమ్మవారి గుడి, దుర్గమ్మ గుడి. ఇది గుళ్ళపల్లి అంటే గుట్ట స్టార్టింగ్లో ఉంటుంది. అసలు అసలు మొత్తం మారిపోయింది. నా చిన్నప్పుడైతే ఆ గుళ్ళపల్లి అసలు ఇప్పటికైతే ఎంత చేంజెస్ వచ్చాయో. చిన్నప్పటి జ్ఞాపకాలు చిన్నప్పుడే కదా.
కాలంతో పాటు అన్నీ మారుతూ ఉంటాయి. సో ఇక అది విషయము. ఇంకా అమ్మవారి గుడి అయితే చాలా అందంగా అనిపించింది. అక్కడ లైట్లతోని అన్నీ చేస్తూ ఉన్నారు. నైట్ నైట్ అయితే లైట్లు చాలా మంచిగా అనిపిస్తాయి కదా, అవన్నీ అక్కడ అరేంజ్ చేస్తూ ఉన్నారు. ఆ పూల పందిరి అవన్నీ కూడా చాలా చక్కగా చేశారు. అంటే కళ్యాణం చేస్తారు కదా, అక్కడ పందిరి కూడా చక్కగా వేశారు పూలతోని. ఇంకా అమ్మకైతే ఒడిబియ్యం పోయడానికి వచ్చాం కదా, అక్క అందరికైతే బొట్లు పెడుతుంది మాకు. ఇంకా అక్కడ నుండి అయితే ఇంటికి బయలుదేరాము. కొద్దిసేపు అలా అంటే ఇంకా అప్పటికి మేము లంచ్ చేయలేదు. ఇంకా లంచ్ అయితే చేసేసి ఇంకా మళ్ళీ అమ్మవారి గుడికి అయితే వెళ్దాం అనుకున్నాము, పోచమ్మ గుడికి. తర్వాత దుర్గమ్మ గుడి అయితే దుర్గమ్మ గుడి బోనం అయితే నైట్ చేస్తాం కదా, ఇంకా అమ్మవారి గుడికి నైట్ వెళ్తాం కదా, ముందైతే పోచమ్మ గుడికి వెళ్దామని అయితే ఇంకా బోనం దగ్గర అన్నీ రెడీ చేస్తున్నాము. వదిన కొబ్బరికాయ కొడుతుంది. ఇంకా నేనైతే అక్కను బోనం ఎత్తుకోమని అక్కను ఫోర్స్ చేశాను. అక్క వినలేదు, నువ్వే ఎత్తుకో అంది. ఇక అక్క మాట కాదనలేకైతే నేను ఇంకా పోచమ్మ గుడికి అయితే బోనం నేనే ఎత్తుకున్నాను. నాకైతే ఎంత మంచిగా అనిపించిందో. అందరం మొక్కాము అమ్మ దగ్గర, అందరము దుర్గమ్మకి పోచమ్మ బోనాల దగ్గర. అమ్మ అమ్మ కూడా నిజంగా ఎంత ఓపికనో తనకైతే, మా అమ్మకి నిజంగా ఆ దేవుడు ఆ ఓపికను అలానే ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. మా అమ్మకైతే అందరి బ్లెస్సింగ్స్ మీకు కావాలండి. ఎందుకంటే అమ్మ హెల్త్ ఈ మధ్య సరిగా ఉండట్లేదు. అసలు ఆమె ఓపిక ఉంటే ఎంత పని చేస్తుందో, కానీ అమ్మ ఇప్పుడు చేతనైతే లేదు, ఆమె పని తక్కువ చేస్తుందంటే ఎంత బాధ అనిపిస్తుందో నాకు. కానీ ఎంత చేత కాకుండా ఆమె చేతులు ఊరుకోవండో, ఏదో ఒక పని చేస్తూనే ఉంటుంది. నేను ఆ చీర కట్టుకున్నాక అమ్మ అక్క ఇద్దరు అసలు అమ్మ నన్ను అక్కనైతే ఇద్దరు ముద్దుగున్నారు మహాలక్ష్మి లాగా అంటుంది అమ్మ. ఆమె సంతోషమే కాదు మా ఇద్దరిని చూసి. ఇక మొత్తానికైతే ఇంకా బోనం అయితే ఎత్తుకుంటున్నాను. ఫస్ట్ అయితే అసలు టెన్షన్ టెన్షన్ అనిపించింది. అమ్మ శక్తి ఇస్తుంది మా బోనం ఎత్తుకోగానే. ఆ బోనం ఎత్తుకున్న తర్వాత అసలు ఆ టెన్షనే పోయింది నాకు. ఇంకా ఇలా ఫార్మాలిటీస్ ఉంటాయి కదా, ముందైతే ఇట్లా చాక పెట్టేసి బోనంతో ఎత్తుకొని అయితే బయలుదేరుతాము. ఇంకా బోనం అయితే ఎత్తుకొని అయితే బయలుదేరుతున్నాం అందరం. ఇంకా అన్నయ్య ఏమైతే మా చిన్నమ్మ, మా అమ్మ వాళ్ళ చెల్లెలు, ఇంకొక చెల్లెలు కూడా ఉంది, తను రాలేదు, అంటే తర్వాత వచ్చింది. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాం అందరం. అప్పటికే చీకటి అవుతూనే ఉంది. మెల్లగా గుడి దగ్గరికి అయితే అందరం వచ్చేసాము. అప్పటికే రష్ చాలా అయిపోయింది, క్రౌడ్ అయితే చాలా ఉంది. ఇంకా మెల్లగా అక్కడ నుంచి అయితే నడుచుకుంటూ అందరం అమ్మవారి గుడికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. అమ్మ చుట్టూ అయితే ఇంకా గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేసాము. ఆ రష్లో అసలు గుడి చుట్టూ తిరగాలంటే కొంచెం భయం భయంగానే అనిపించింది. కానీ ధైర్యంగా అయితే అమ్మను తలుచుకుంటూ అయితే ప్రదక్షిణాలు చేశాను. ఎందుకంటే క్రౌడ్లో ఎట్లా ఉంటామో తెలియదు కదా. ఎనీవే అమ్మ అయితే ప్రదక్షిణాలు చక్కగా చేయించుకుంది నాతోని. నిజంగా అమ్మ దయతోని. అమ్మ నువ్వు అందరినీ చల్లగా చూడాలి, అందరికీ ఏ ఆటంకం లేకుండా చూడు తల్లి. ఇంకా అక్క అయితే ఇంకా బోనంలో ఉన్న ప్రసాదం అయితే అమ్మవారికి సమర్పించింది.
ఓకే, మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Please do like, share, comment, subscribe Bujji'skishan channel. Thank you for watching.